ఈరోజు వైశాఖి అవటం వలన, వైశాఖి అనేది పంజాబీలకి Sikkhలకి చాలా గొప్ప పండగ. అంటే వాళ్ళు చాలా గొప్పగా జరుపుకుంటారు. జరుపుకుంటే మనందరికీ ఆనందమే, ఎందుకంటే వాళ్ళు మన దేశీయులు కదా. మరి అలాంటి వారు జరుపుకున్నప్పుడు మనకి ఎంతో సంతోషం వేస్తుంది. వారితో పాటు మనం కూడా భలే భలే అని డ్యాన్స్ చేసుకోవచ్చు. అది బాగానే ఉంది. కానీ ఇక్కడ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, Canada ప్రైమ్ మినిస్టరు వారు పిలిచినటువంటి ఆ ఫంక్షన్కి వచ్చి ఈ వైశాఖి సెలబ్రేషన్స్కి మీకు నేను ఇంకా మరింత రక్షణ కల్పిస్తాను, అంతేకాకుండా మీ హక్కుల పోరాటంలో నేను మీ అండగా ఉంటాను, మీకు అన్ని రకాలుగా నేను ఉంటాను అని అతను చెప్తున్నాడు అనమాట. నేను ఎందుకంటే మీరు చాలా పెద్ద ఫోర్సు, ఎనిమిది వందల ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ పీపుల్ మీరు, అంటే ఎనిమిది లక్షల మంది సమూహం, అంటే ఎనిమిది లక్షల ఓట్లు. ఆయన కనిపించే మనుషులు కాదు, ఎనిమిది లక్షల ఓట్లు అంటే మరోసారి గెలవటానికి అతనికి అవకాశం ఇచ్చే గొప్ప ఆయుధం. ఈ రాజకీయ నాయకులు ఆయు గెలవటానికి ఎంత దరిద్రమైన పనులు చేస్తాయనికన్నా వెనకాడరండి. దానిలో ట్రూడో ఫస్ట్ వాడు, జస్టిస్ ట్రూడో అంటారు. మరి ఈ జస్టిస్ ట్రూడో చేసే పనులు ఇంత దారుణంగా ఉంటుంటే మరి అక్కడ మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇతన్ని ఏమి చేయకుండా ఊరుకుంటున్నారు. కారణం ఏంటంటే ఆ మిగతా ప్రతిపక్షానికి ఇలాంటి పనులు చేయకపోవడం వలన ఈ ఎనిమిది లక్షల ఎనభై లక్షల మంది ఎనిమిది లక్షల మంది ఓటర్స్ వాళ్ళకి సహాయం రాకపోవటం మూలంగా వాళ్ళు తక్కువ సంఖ్యలో గెలుస్తున్నారు. మరి దీనికి సరైన పరిష్కారం ఎవరు చూపిస్తారు? భారతదేశం ఏదో మొక్కుబడిగా వాళ్ళ యొక్క నిరసన తెలియజేసింది. నిరసన తెలియజేసినంత మాత్రాన సరిపోతుందా? కాదు కదా. దీనికి శాశ్వత పరిష్కారం తెలియాలి. అక్కడ ప్రభుత్వం ఈ ఖలిస్తానీ వేర్పాటు వాళ్ళతో కొమ్ము కాయకుండా వాళ్ళతో భుజం భుజం కలిపి రాసుకుని నేను నేను నువ్వు ఒకటే స్నేహమేరా జీవితం అని పాట పాడకుండా ఉండాలంటే సరి అయిన నిర్ణయం తీసుకునే విధంగా మోడీ షాలు ఏదైనా ఒక మంచి కార్యాచరణ రూపొందిస్తేనే కానీ తిక్క కుదరదు. ఆ తిక్క కుదిరే రోజు కోసం భారతీయులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఒక మంచి ఒక కుండ నిండా పా పాలుంటే ఆ పాలలో చిటికెడు విషం వేసినా సరే ఆ పాలు మొత్తం పాడైపోతాయి. అలాగే ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు అక్కడ చేసే ఇలాంటి దారుణాలు మన భారతదేశంలో కూడా తప్పకుండా వాటి ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి వాటిని మొగ్గలోనే తుంచివేసి ఏ అరాచక శక్తి ఎదగకుండా, దానికి ఏ విదేశీ శక్తి కూడా ఆలంబన ఇవ్వకుండా చేయవలసిన బాధ్యత కేంద్రానిది. దానికి ఎలాంటి పరిష్కారాలు చూపిస్తారో, ఎలాంటి మార్గాలు అన్వేషిస్తారో అనేది కేంద్ర భుజస్కంధాల మీద ఉంచుదాం. సరేనా? ఈ అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు మరి దీన్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకోసం మంచి మంచి టాపిక్స్ మీద మేము తీసుకొస్తున్నాం. మరి సబ్స్క్రైబ్ చేస్తే మాకు బలంగా ఉంటుంది. See you. Me N Ramji, senior journalist, news analyst, Gudi Gantala T V nine. See you. Bye.